హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు అవతారం వచ్చేసి అన్నపూర్ణాదేవి. నేను ఇవాళ దద్దోజనం చేశాను, ప్రసాదం. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి You Vs Them, మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అనమాట. మీ ఫీలింగ్స్, మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్. ఇవాళ అన్నపూర్ణాదేవి అవతారం. అందరికీ పూజ బాగా చేసుకోండి. అందరికీ అన్నపూర్ణాదేవి అవతారం శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఇక్కడ మీ ఫీలింగ్స్ అండి, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్. ఓకే, ఇక్కడ మీరేంటంటే మీ పర్సన్ మీకు పదే పదే గుర్తుకు రావటం, రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లో కూడా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఆప్షన్స్ ఉన్నా సరే ఎందుకంటే ఈ పర్సన్ వైజ్గా మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉన్నారు ఆల్రెడీ. అందుకని ఈ ఆప్షన్స్ వైపు మీకు వెళ్ళబుద్ధి కావట్లేదు. ఓకే, ఈ పర్సన్ మూలాన మోసపోవటం కానివ్వండి, మీకు ఏదైతే గాయం అయిందో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్స్ని మీరు కూడా మిస్ అవుతున్నారు. ఓకే, ఎక్కడో కొద్దో గొప్ప మీకు ఈ పర్సన్ అంటే ఇష్టం ఉంది.
ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజనేట్ అవుతాయో మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజనేట్ అవుతాయి. ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, ఇక్కడ ఈ పర్సన్స్ మీ పర్సన్స్ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, అన్మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళు అన్మ్యారేజ్ ఒకళ్ళ మ్యారేజ్ వాళ్ళు, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, and lovers, best friends and father and mother, brother and sisters ఎవరైనా చూడొచ్చు, అందరికీ వర్తిస్తుంది. ఓకే, ఇక్కడైతే ఈ పర్సన్ ఏంటంటే రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు. వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ కానీ ఉండి ఉండొచ్చు. అందువల్ల వీళ్ళు మీ వైపు రావాలా అర్థం కావట్లేదు, అండ్ థర్డ్ పర్సన్ వైపు కానివ్వండి, ఫ్యామిలీ వైపు కానివ్వండి ఉండాలా వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. వీళ్ళకి మీరు కావాలి అని అనిపిస్తుంది, అండ్ థర్డ్ పర్సన్ కూడా కావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. నేను ఇద్దరిని వదులుకోలేను అన్న ఫీలింగ్ వస్తుంది వీళ్ళకి. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. మీకైతే ఆప్షన్స్ ఉన్నాయండి, కానీ ఆప్షన్స్ ఎంత ఉన్నా సరే మీకు కూడా ఈ పర్సన్ అంటే ఎక్కడో కొద్దో గొప్ప ఇష్టం ఉంది. దానివల్ల ఏంటంటే మీ లైఫ్లో మీకు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదా మ్యారేజ్ కాకపోయి ఉండొచ్చు. కానీ ఎంత మీ లైఫ్లో మీరు ఉండటానికి ప్రయత్నం చేసినా సరే ఈ పర్సన్ మీకు పదే పదే గుర్తొస్తున్నారు. మీరు కూడా చాలా బాధపడుతున్నారు. మీకు ఏమీ అర్థం కావట్లేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నేనే నా వయసుగానే ఎందుకు ఇలా జరిగింది, ఇది నేను చేసుకున్న కర్మ ఫలం ఏదన్నా అనుభవిస్తున్నానా అన్న వైజ్గా కూడా మీరు ఆలోచిస్తున్నారు. మీకు ఆప్షన్స్ ఉన్నా సరే వాటి వైపు వెళ్ళబుద్ధి కావట్లేదు. ఓకే, వీళ్ళు చేసిన మోసానికి చాలా అంటే చాలా పెయిన్ అనుభవించి ఉన్నారు ఆల్రెడీ. ఇంకా చాలు, ఇంతకు మించి నేను భరించలేను, ఇదే నేను తీసుకోలేకపోతున్నాను, ఇంకా చాలా పెయిన్గా ఉంది, చాలా బాధపడుతున్నాను ఈ రిలేషన్షిప్ గురించి. వాళ్ళు పదే పదే గుర్తొస్తున్నారు మీకు కూడా. ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత వర్క్ చేసుకుంటున్నా సరే, ఎంత మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకున్నా సరే వీళ్ళు పదే పదే గుర్తొస్తున్నారు. పదే పదే రిలేషన్షిప్ గురించి మీకు కూడా ఆలోచనలు అనేవి వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే మీకు చాలా అంటే చాలా బాధగా ఉంది. అది కాకుండా మీ వైజ్గా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లోనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మీరు అన్న విషయం ఇక్కడ అర్థమవుతుంది. దాని గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు, చాలా బాధగా ఉంది. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేదా వీళ్ళ వైపుగా కూడా ఆ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు, నేను వాకవే చేసి వచ్చేసేసాను ఆల్రెడీ, రిలేషన్షిప్ కాదు అనుకొని, కానీ ఎందుకని వీళ్ళు సడన్గా మళ్ళీ గుర్తొస్తున్నారు, ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా లైఫే ఎందుకు ఇలా అయిపోయింది, ఏంటి ఇదంతా అన్న ఆలోచనలు వస్తున్నాయి మీకు. చాలా బాధగా ఉంది.
చెప్పాను కదా, వాకవే చేసి వచ్చేసాను కదా రిలేషన్షిప్ వద్దు అనుకొని, కానీ మళ్ళీ ఎందుకు గుర్తొస్తున్నారు, ఎందుకు నేను ఈ పర్సన్ని మిస్ అవుతున్నాను, ఎందుకు ఈ పర్సన్ అంటే నాకు ఇష్టం కలుగుతుంది, మళ్ళీ రిలేషన్షిప్ మళ్ళీ ఎందుకు మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది, ఎందుకని నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను అన్న వైజ్గా మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, చాలామంది రిలేషన్షిప్ నుంచి వాకవే చేసేసారు. కానీ వాకవే చేసినా సరే కొన్ని రోజులు బాగానే ఉన్నారు. తర్వాత నుంచి మళ్ళీ వీళ్ళ గురించి ఆలోచించటం, వీళ్ళ ఫీలింగ్స్ ఎమోషన్స్ రావటం, అండ్ ఎక్కడో కొద్దో గొప్ప వాకవే చేసేసినా సరే కొద్దో గొప్ప వాళ్ళ వైపు ఇష్టం కలగటం అలాంటివి జరుగుతున్నాయి మీ లైఫ్లో. అండ్ మీరు కూడా మూవ్ ఆన్ అయిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే యోగా చేయటం లేదా మెడిటేషన్ చేయటం అలాంటివి ట్రై చేస్తున్నారు. కానీ మీ వల్ల కావట్లేదు. మూవ్ ఆన్ అయిపోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ వల్ల కావట్లేదు. ఈ బాధలో నుంచి నేను ఎలా అయినా సరే తేరుకోవాలి, ఎలా అయినా సరే మూవ్ ఆన్ అయిపోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోగలుగుతున్నారు, కొంతమంది మీ వల్ల కావట్లేదు. ఓకే, ఎవరికైతే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారో వాళ్ళకి ఏంటంటే రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ అయితే బాగుండు, దాని అంతటికి అదే రీస్టార్ట్ అయితే బాగుండు, దాని అంతటికి అదే మళ్ళీ వాళ్ళంతటికి వాళ్ళే వస్తే బాగుండు అన్నట్లుగా అనిపిస్తుంది. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అని అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి రిలేషన్షిప్ రీబోట్ చేస్తారా అని మీరు వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు కొంతమంది. కొంతమంది మాత్రం మూవ్ ఆన్ అయిపోవటానికి మెడిటేషన్ అలాంటివి ట్రై చేస్తున్నారు. ఎంత బాధలో ఉన్నా సరే వీళ్ళ నుంచి తప్పించుకోవటానికి, మూవ్ ఆన్ అయిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే సెకండ్ కేటగిరీస్ వాళ్ళు ఉన్నారో మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది మీకు, వాళ్ళ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమోనని వెయిట్ చేస్తున్నారు కొంతమంది. ఓకే, కానీ లేదు లేదు నేను ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల. వాళ్ళంతటగా వాళ్ళు కాల్ చేయటం కానివ్వండి, మెసేజ్ చేయటం కానివ్వండి, లేదా మీ దగ్గరికి రావటం కానీ వాళ్ళంతటికి వాళ్ళే చేయాలి, నేను మాత్రం చేయను, ఎందుకంటే నేను స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల. గతంలో మోసపోయిన అంతటికి నేనే వెళ్ళి ఈ రిలేషన్షిప్ని నా చేతులారా నేనే నా లైఫ్ని నేను స్పాయిల్ చేసుకున్నాను అంటే కొంతమంది వన్ సైడ్లో, కొంతమంది ఏంటంటే ఆ పర్సన్సే మీ లైఫ్లోకి వచ్చారు. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కొన్ని రోజుల వరకు మీరు ఏ డెసిషన్ తీసుకోలేదు. తర్వాత తర్వాత ఉండే కొద్దీ వీళ్ళ మీద ఇష్టం అనేది, ప్రేమ అనేది కలిగిన తర్వాత మళ్ళీ మీరు వీళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. అలా మళ్ళీ చేయకూడదు, నేను వెంట పడకూడదు. గతంలో నుంచి కూడా ఫస్ట్లో వీళ్ళు నా వెంట పడ్డారు, తర్వాత నుంచి నేను వీళ్ళ వెంట పడ్డాను, కాబట్టి నాకు ఇప్పుడు ఈ రిలేషన్షిప్ వద్దు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు కొంతమంది. నేనైతే స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల, ఎలాంటి ఛాన్స్ తీసుకోలేను అని ఆలోచనలు వస్తున్నాయి మీకు కూడా. గతంలో చాలా నిలబెట్టుకోవాలి అని ప్రయత్నాలు చేశారు. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దాని మీద దెబ్బ కొడుతున్నారు ఈ పర్సన్స్ పదే పదే పదే. దానివల్ల ఏంటంటే ఇంకా నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, ఇక ఈ రిలేషన్షిప్లో నేను మూవ్ ఆన్ అయిపోవాల్సిందే తప్పదు అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు.
నిలబెట్టుకోవాలి అని ఉంది మీకు కూడా. అటు ఇటు జిగులవుతున్నారు మీరు కూడా. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను, మూవ్ ఆన్ అయిపోవాలి, లేదా వాళ్ళంతటికి వాళ్ళే రిలేషన్షిప్లోకి రావాలి అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు. ఒక ఛాన్స్ పోనీ వాళ్ళు నిలబెట్టుకున్న తర్వాత, వాళ్ళంతటికి వాళ్ళే నిలబెట్టుకున్న తర్వాత అయినా సరే గతంలో చూపించినట్టు ప్రేమని ఇస్తారో లేదో. ఓకే, గతంలో ప్రేమని అంటే మదర్ లాగా ఫాదర్ లాగా ఎలా మిమ్మల్ని ఒక చిన్న పిల్లలాగా ఒక చిన్న పిల్లవాడిలాగా కేర్ తీసుకున్నారో అలా మళ్ళీ కావాలి అని అనిపిస్తుంది మీకు రిలేషన్షిప్. ఒకవేళ నిలబెట్టుకుంటే రీబర్త్ అయితే మాత్రం మళ్ళీ అలా కావాలి అని అనిపిస్తుంది. మొదట్లో మీ వైపు రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఎలా ఉందో మళ్ళీ అలా కావాలి అని అనిపిస్తుంది మీకు రిలేషన్షిప్. ఓకే, నాలో చాలా చేంజెస్ వచ్చాయి అంటే కొంతమంది ఎవరికైతే మూవ్ ఆన్ స్టేజ్లో ఉన్నారో, మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి, నాలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి. నేను ఇన్ని రోజులు వాళ్ళతో మాట్లాడకుండా వాళ్ళని చూడకుండా ఉండగలుగుతున్నాను. నాలో చాలా చేంజెస్ వచ్చాయి, నాలో చాలా మార్పులు వచ్చాయి. నేను ఇలాగే ఉండాలి, ఇలాగే ముందుకు సాగిపోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి కొంతమందికి. కానీ కొంతమందికి ఒక ఆప్షన్, ఒక ఛాన్స్ వాళ్ళకి ఇస్తే బాగుండు అనే ఆలోచనలు చేస్తున్నారు. అంటే మీ పర్సన్స్కి ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ 2 కేటగిరీస్ చెప్పాను కదా, కాబట్టి అలా వస్తుందన్నమాట. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే నేను ఇలాగే ఉండాలి, ఇలాగే మొండిగా ఉండాలి, నా లైఫ్ నేను చూసుకోవాలి, నేను మూవ్ ఆన్ అయిపోవాలి, నాకు ఇచ్చిన మోసానికి కానివ్వండి, నాకు ఇచ్చిన పెయిన్కి కానివ్వండి, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్, నా సెల్ఫ్ రెస్పెక్ట్ మీద దెబ్బ కొడుతున్నారు పదే పదే, ఇక చాలు, ఇంతవరకు జరిగింది చాలు, ఇక నా వల్ల కాదు, నేను మూవ్ ఆన్ అయిపోవాల్సిందే అని వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయి. మీరేంటంటే ఒక ఆఫర్ ఇస్తే వాళ్ళకి ఒక ఆఫర్ అయినా సరే ఇచ్చి చూద్దామా అన్న ఆలోచనలు వస్తున్నాయి మీకు. కానీ నేను చాలా డెడికేటెడ్గా ఉన్నాను ఈ రిలేషన్షిప్ పట్ల, చాలా అంటే చాలా డెడికేటెడ్గా ఉన్నాను, ఎలా కావాలి అంటే అలా ఉన్నాను, ఆ పర్సన్ వైజ్గా వాళ్ళు ఏం చెప్తే అది విన్నాను, ఎలా కావాలి అని అంటే అలా ఉన్నాను. కానీ వాళ్ళు మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు. పోనీ నేను బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకోవాలి అని ఆలోచనలు చేస్తున్నారు మీరు. కానీ మైండ్ అంతా అలజడిగానే ఉంది. ఎందుకంటే మళ్ళీ ఆన్ ఆఫ్ చేస్తారేమో ఈ పర్సన్స్, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉన్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ అండి, మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎంతవరకు చూద్దాం. మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అవుతాయో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజినేట్ అవుతాయి. ఇక్కడ మీ ఫీలింగ్స్ 50% అయితే 50% అయితే మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే 50%. 100% రెజినేట్ అయ్యాయి అంటే 100%. ఓకే, ఇంకా చూపించండి, క్లియర్గా క్లారిటీగా చూపించండి Durga Bhavani మాత. వీళ్ళు ఏంటంటే రెండు విషయాల జగిల్ అవుతున్నారు. రెండు విషయాల మధ్య రిలేషన్షిప్ రీస్టార్ట్ చేద్దామా లేదా, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ వైజ్గా కూడా నాకు కావాలి అని అనిపిస్తుంది, మీ వైజ్గా కూడా కావాలి అని అనిపిస్తుంది, నేను ఇద్దరిని వదులుకోలేను అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ వైపు ఏమన్నా పిల్లలు ఉన్నా సరే వాళ్ళ వైపు ఆలోచిస్తున్నారు. వీళ్ళకి లోన్లీ ఫీలింగ్ అనేది చాలా వస్తుందండి. అండ్ మీరు ఎలా మిస్ అవుతున్నారో మీ పార్ట్నర్స్ మిమ్మల్ని కూడా అలాగే మిస్ అవుతున్నారు. అంటే చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే, ఎందరితో ఉన్నా, ఎంతమందితో మాట్లాడుతున్నా మీ ఆలోచనలే వస్తున్నాయి మైండ్లోకి, మీ గురించి ఆలోచనలు వస్తున్నాయి. వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. నేను ఒంటరి దాన్ని అయిపోయాను, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నన్ను ఎవ్వరూ పట్టించుకునే వాళ్ళు లేరు, నా లైఫ్లో నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నన్ను బాగా చూసుకునే వాళ్ళు లేరు, నన్ను ప్రేమగా చూసుకునే వాళ్ళు లేరు, తిన్నావా, ఉన్నావా, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావా అనేవాళ్ళు లేరు. గతంలో అయితే మీరు ఎన్నిసార్లు ఇలాంటి క్వశ్చన్స్ వేసినా సరే సరిగా సమాధానం చెప్పలేదు ఈ పర్సన్స్. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి, నేను ఎలా ఉన్నా, ఏ స్టేజ్లో ఉన్నా, ఎంత కోప్పడినా సరే తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని క్వశ్చన్స్ వేసేవాళ్ళు ఎవరు లేరు నా లైఫ్లో ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో. ఈ క్వశ్చన్స్ వేయటం వల్లే, మీరు ఈ క్వశ్చన్స్ వేయటం వల్లే వీళ్ళకి చిరాకు వచ్చేది. ఫోన్ చేస్తున్నా ఎందుకు పద్దాక ఫోన్ చేసి విసిగిస్తున్నావు, నాకు తెలీదా తినడం, అలాంటివి క్వశ్చన్స్ వేసేవాళ్ళు. తిరిగి మళ్ళీ మిమ్మల్ని కోప్పడటం, మంచిగా మాట్లాడినా కోప్పడటం అలాంటివి చేశారు. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. లోన్లీగా ఉన్నప్పుడు అవి ఎక్కువగా గుర్తొస్తున్నాయి పర్సన్స్కి. ఓకే, మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు రిలేషన్షిప్ పట్ల. ఎవరికైతే సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి చెప్పాను, ఇక్కడ కూడా వాళ్ళు అలాగే అనుకుంటున్నారు. మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు ఈ రిలేషన్షిప్ పట్ల, మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండు, మీ అందరికి మీరే వస్తే బాగుండు, మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. ఓకే, కానీ మైండ్ అంతా అలజడిగా ఉంది, ఎలా నిలబెట్టుకోవాలి? ఒకవేళ ఛాన్స్ ఇచ్చినా సరే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ వైపు పిల్లలు ఉన్నారు కదా, ఏమీ అర్థం కావట్లేదు, మైండ్ అంతా అలజడిగా ఉంది, డిప్రెషన్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు, హెడేక్ వస్తుంది, ఏమీ అర్థం కావట్లేదు. మీరు ఒక స్టెప్ తీసుకున్నా సరే, మీరు వైపు ఒక ఛాన్స్ ఇచ్చినా, మీరు ఒక స్టెప్ తీసుకున్నా సరే వీళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వగలుగుతానా లేదా, ఇద్దరికి సమానంగా ప్రేమను పంచగలుగుతానా లేదా, గతంలో ఇది లేకపోవటం వల్లే మీరు వాకవే చేశారు అని నాకు అర్థమవుతుంది ఇక్కడ కొంతమందికి. దానివల్ల ఏంటంటే వీళ్ళకి మళ్ళీ నేను ఇలాగే ఈక్వల్గా సమానంగా లైఫ్ లాంగ్ వీళ్ళకి ప్రేమను ఇవ్వగలుగుతానా లేదా, ఒకవేళ ఇవ్వకపోతే మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది ఈ రిలేషన్షిప్. మళ్ళీ ఇప్పుడు ఎలా ఉందో మళ్ళీ అలాగే మళ్ళీ మొదలవుతుంది రిలేషన్షిప్. కొన్ని రోజులు బాగుండటం, కొన్ని రోజులు అలా ఆన్ ఆఫ్ చేయటం అలా జరుగుతుంది మళ్ళీ రిలేషన్షిప్ అని ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఏమీ అర్థం కావట్లేదు. ఓకే, గతంలో అయితే మేనిఫెస్టేషన్ చేసి వీళ్ళు రిలేషన్షిప్లోకి మిమ్మల్ని తీసుకొచ్చారు. చెప్పాను కదా, ఇక్కడైతే మీరు ఏం చెప్పారో నాకు ఇక్కడ మీ కార్డ్స్లో వచ్చాయి. మీరు వాళ్ళు ఏం చెప్పినా సరే వినడం కానివ్వండి, ఏం చెప్తే అది చేయటం కానివ్వండి, ఎలా ఉండమంటే అలా ఉండటం కానివ్వండి, అది ఎందువల్ల అంటే ఈ పర్సన్స్ ఏంటంటే మేనిఫెస్టేషన్ చేసేవాళ్ళు అనమాట. మిమ్మల్ని అబద్ధాలు చెప్పినా సరే మీరు నమ్మేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. మీరు అన్నీ గమనిస్తున్నారు. ఈ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అన్నీ గమనిస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు నేనేం చెప్పినా నమ్మే స్టేజ్లో లేరు మీరు అని వీళ్ళకి అర్థమవుతుందన్నమాట. మేనిఫెస్టేషన్ చేసినా కూడా ఉపయోగం లేదు అన్నట్లుగా అనిపిస్తుంది. చేయటానికి అవకాశము లేదు, ఉపయోగము లేదు. చెప్పాను కదా, మీ మనసు అనేది చాలా అంటే చాలా బాధపడ్డారు ఈ రిలేషన్షిప్ పట్ల. ఈ రిలేషన్షిప్ ఉండటం, ఈ రిలేషన్షిప్లో మీరు ఉండటం వల్ల నా వల్ల చాలా బాధపడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు, ఇప్పటికీ అనుభవిస్తున్నారు కొంతమంది అన్న విషయం వీళ్ళకి అర్థమవుతుంది. మీ హార్ట్ అనేది చాలా అంటే చాలా ముక్కలు చేసేసాను, చాలా పెయిన్ ఇచ్చాను మీకు, మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మీకు ఈక్వల్గా సమానంగా ప్రేమను ఇవ్వకపోవటం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవటం, అలాంటివి చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, చాలా బాధ పెట్టాను ఈ రిలేషన్షిప్ పట్ల. ఇప్పుడు నేను ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను. చెప్పాను కదా, అటు ఇటు జగులవుతున్నారు అండ్ స్టక్ అయిపోయారు, ముందుకు వెళ్ళట్లేదు, అలా అని వెనక్కి రావట్లేదు, ఎటు తేల్చుకోలేక స్టక్ అయిపోయారనమాట. మీరు బాధపడకూడదు. మళ్ళీ రిలేషన్షిప్లో రీస్టార్ట్ చేస్తే మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎంతకాలం ఇస్తానో నేను చెప్పలేను. లైఫ్ లాంగ్ ఇస్తానా లేదా నాకు తెలియదు, ఏమవుతుందో నేను చెప్పలేను. కాబట్టి నేను అది ఇవ్వలేను. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి మీకు, అది నేను ఇవ్వలేను. లైఫ్ లాంగ్ ఇస్తానా లేదో తెలియదు. ఒకవేళ లైఫ్ లాంగ్ ఇచ్చినా మళ్ళీ ఏమవుతుందో నాకు తెలియదు, ఎందుకంటే నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఏమీ అర్థం కావట్లేదు, స్టక్ అయిపోయారు. వీళ్ళకి నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది ఈ రిలేషన్షిప్ అట్లా. కానీ మైండ్ అంతా అలజడిగా ఉంది, చాలా ఆలోచనలు వస్తున్నాయి, ఏమీ అర్థం కావట్లేదు. ఎన్ని ఆలోచనలు వచ్చినా సరే మళ్ళీ ముందుకి మళ్ళీ స్టక్ అయిపోతున్నారు. ఎన్ని ఆలోచనలు వచ్చినా, కొత్త ఆలోచనలు వచ్చినా సరే ఇది అవుతుందా లేదా, అసలు ఇది ఓకే అవుతుందా లేదా, ఇది అసలు కరెక్టా కాదా, ఎన్ని ఆలోచనలు వచ్చినా ఏమీ అర్థం కావట్లేదు. రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. చాలా ప్రేమ కలుగుతుంది మీ వైపు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్. కానీ మీరు వాకవే చేసేసారు, మీరు రిలేషన్షిప్లో మీరు వాకవే చేసేసారు. కొంతమంది వాకవే మోడ్లో ఉన్నారు, కొంతమంది రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారు అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట కొంతమందికి. మూవ్ ఆన్ అయిపోయారు, కొంతమంది వాకవే చేసేసారు ఆల్రెడీ, కొంతమంది మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఓకే, వీళ్ళకి మనీ వైజ్గా కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మనీ వైజ్గా కూడా ఇబ్బందులు పాలవుతున్నారు ఈ పర్సన్స్. ఓకే, మీరు కూడా ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను అని వాకవే చేసేసారు, వాకవే మోడ్లో ఉన్నారు, మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్స్ మైండ్ అంతా డిప్రెషన్గా అలజడిగా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు. ఓకే, చెప్పానా థర్డ్ పర్సన్ వచ్చారు. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నారు నా లైఫ్లో, అందుకని నేను సైలెంట్గా ఉంటున్నారు ఈ పర్సన్. సారీ, థర్డ్ పర్సన్ ఉన్నారు నా లైఫ్లో, నేను ఏం చేయలేను ఈ రిలేషన్షిప్ పట్ల అన్న ఆలోచనలు వస్తున్నాయి, సైలెంట్గా ఉంటున్నారు, ఏం సమాధానం చెప్పట్లేదు. అసలు నేను ఇంత పెయిన్ అనుభవిస్తున్నానని కానివ్వండి, నాకు ఇంత భారంగా ఉంది రిలేషన్షిప్ అని కానివ్వండి, బయటికి మాత్రం పోర్ట్రే చేయట్లేదు ఈ పర్సన్స్, సైలెంట్గా ఉంటున్నారు. ఓకే, థర్డ్ పర్సన్ కార్డు వచ్చింది. థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ నా వల్ల కాదు, పిల్లలు ఉన్నారు కదా, రేపటి రోజు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే పిల్లల వయసుగా కూడా లైఫ్ డ్యామేజ్ అవుతుంది అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఓకే, ఇక్కడ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు చెప్పండి. అంటే మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజనేట్ అయ్యాయి? ఇక్కడ మీ ఫీలింగ్స్ 50% అయితే ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అంతే 50% రెజనేట్ అవుతాయి. 100% అయితే 100% రెజనేట్ అవుతాయి. ఓకేనా, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కానివ్వండి చేయొచ్చు. ఓకే, వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, వాటికి కూడా అవి కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పర్సన్ గురించే కాదు, జాబ్స్ గురించి, కెరియర్ గురించి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ గురించి, ఇంకా ఏమైనా వేరే విధంగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ కాల్ కానివ్వండి, మెసేజ్ కానీ చేయొచ్చు. ఇక్కడ అందరి ఫీలింగ్స్ ఎనర్జీస్ ఒకే రకంగా ఉండవు కాబట్టి పర్సనల్గా తీసుకుంటే పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా, లైక్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా వస్తాయి కాబట్టి లైక్ చేయమంటున్నాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.